హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏమిటంటే, మన తెలుగు రాష్ట్రంలో ఉన్న పాస్టర్లు అందరూ చలామణిలో ఉన్న పాస్టర్లు సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. హిందువులేమో ఇంట్లో కూర్చొని చికెన్లు మటన్లు తింటూ ఒళ్ళైతే పెంచుతూ ఉన్నారు. పెంచండి, ఎన్ని రోజులు పెంచుతారు? పెంచండి. బయటకు వచ్చి చూడండి అన్న, బయటకు వచ్చి చూడండి. తిండి తింటే ఏమొస్తుందన్నా? ఏమొస్తుంది? మేలుకో అన్నా, మేలుకో. మరలాక మన దేశాన్ని ఏరే వాళ్ళ చేతిలో పెట్టకండి అన్న. దయచేసి ఈ స్వతంత్రం కోసం ఎంతోమంది మానాలు ప్రాణాలు త్యాగం చేసి స్వతంత్రాన్ని సంపాదించి పెట్టింది. మనం మరలా ముసుగేసుకుని కూర్చోడానికి, మటన్ చికెన్ తింటా కూర్చోడానికి కదన్నా. మనం ఎదిరించిన వాళ్ళని ఎదిరించడానికి, అలాగే మన హిందుత్వాన్ని వదిలి మతం మారే వాళ్ళందరూ కూడా ఇవి తెలుసుకోవాలి. తెలుసుకోకుండా గొర్రెల్లాగా మళ్ళా పదం వాడితే కోపం వస్తుంది. కానీ మీ యేసుక్రీస్తేమో శంకలో పెట్టుకొని ఉంటాడు, అది మీ కంటి ముందర కనబడుతుంది. ఆయన ఫోటోలో గొర్రెని పెట్టుకొని ఉంటే, గొర్రెని బుజ్జగిస్తే మాత్రం మీరు దేవుడు బుజ్జగించినాడు అంటారు. మేమంటే మాత్రం కోపాలు వచ్చేస్తాయి. పాస్టర్లు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారన్నా మీరు, చాలా చాలా దారుణంగా ప్రవర్తిస్తున్నారు. ఇది మంచిగా అనుకుంటున్నారు మీరందరూ, మంచిది కాదన్నా. కర్మఫలం అనేది ఒకటి ఉంటుంది, అది కాలం చూస్తూ ఉంటుంది. ఎప్పుడు ఎవరికి ఎలా ఖర్చుకోవాలో కంపల్సరీగా ఇస్తుంది. కాబట్టి ఆలోచన చేయండి అన్న. మాట్లాడేటప్పుడు మీరు ఆ పుస్తకాన్ని పూర్తిగా చదివారో లేదో కూడా నాకు తెలియదన్న. ఎంత కాంట్రవర్సీగా ఉంటుంది ఆ పుస్తకంలో. ఆ పుస్తకాన్ని నేను చదవలేదు, కానీ చూస్తూ ఉన్నా, యూట్యూబ్లోనే చూస్తూ ఉన్నా, పది మంది చెప్పేది వింటున్నా, మీరు చెప్పేది వింటున్నా, మీరు చెప్పే దాంట్లోనే కాంట్రవర్సీ ఉంది. ఒకదానికొక సంబంధమే ఉండడం లేదు. అట్ట ఆ బుక్ని మీరు చదివినారు, ఏ రోజైనా భగవద్గీత చదివారా? ఒక రామాయణం చదివారా? ఒక మహాభారతం చదివారా? అవన్నీ చదవకుండా అది ఒక దైవ గ్రంథము, మార్గము అనేసి అంటారు. ఏముందన్న అందులో మార్గము? ఆలోచించండి, ఏముంది చెప్పండి. శివశక్తి ఛానల్లో మన కరుణాకరన్న, మన హిందూ జనశక్తి లలిత్ కుమార్ అన్న, అలాగే మన గురువుగారు రాధా మనోహర్ దాసు, భాస్కర్ రాజు గారు, అలా చాలామంది ఉన్నారు. చాలామంది అంటే వేళల లెక్కేయచ్చు. వీళ్ళందరూ కూడా ప్రశ్నలు వేస్తున్నారు. మన మదన్ గుప్తా సార్ మన దేశ చరిత్ర గురించి ఎంత గొప్పగా చెప్తున్నారో చూడండి అన్న, ఎంత గొప్పగా చెప్తున్నారు. లేనివన్నీ సృష్టించి పెట్టారన్న. మన హిందూ గ్రంథాల్లో, మన హిందూ ధర్మంలో లేనివంత పుస్తకాలు ప్రింట్అవుట్ చేసి, స్వతంత్రం రాకముందే ప్రింట్అవుట్ చేసి మన మీద రుద్దేసినారు అట్నే.
అదే కరెక్ట్, అదే కరెక్ట్ అనేసి మనం అదే భ్రమలో ఉన్నాం తప్ప వాస్తవాలు మనం తెలుసుకోవటం లేదన్న. వాస్తవాలు ఇప్పటికైనా కాలం మారిందన్న, వాస్తవాలు తెలుసుకున్నా. ఇతర దేశం వాళ్ళు వాస్తవాలు తెలుసుకున్నారన్న. వాస్తవాలు తెలుసుకుని వాళ్ళంతట వాళ్ళే ఇది ఒక భ్రష్టు పట్టిన పుస్తకము, ఈ పుస్తకం చదివినామంటే మన పిల్లలు నాశనం అయిపోతారు, క్రూరంగా తయారవుతారు అనేసి వాళ్ళే మతాలన్నీ మారి మన హిందువులోకి వచ్చి మన hinduDharmaన్ని పాటిస్తూ నీట్గా బొట్లు పెట్టుకుని చీరలు కట్టుకుని మన ధర్మాన్ని ఆచరిస్తూ బతుకుతున్నారన్న. మీకేమొచ్చిందన్నా? నాకైతే అర్థం కావట్లేదు. ఏముందన్నా అందులో? ఆలోచించండి. ఇంత క్రూరంగా మీరు బతకడానికి, కేవలం మీరు బతకడానికి దశమ భాగాలు అనేసి, దశమ భాగాలు అందులో ఉందా అన్న పుస్తకంలో? దాన్ని మాత్రం చూపించరు మీరు. ప్రజల దగ్గర రక్తం పిండినట్టుగా పిండేసి వాళ్ళని భయపడిస్తూ బతుకుతున్నారు. అదొక బతుక అన్న. ఆలోచించేయండి అన్న, ఆలోచించేయండి. భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.